ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో
Jai Sriram. అడుగడుగో అల్లడుగో శ్రీరామచంద్రుడు అల్లడుగో మన రఘురామచంద్రుడు అల్లడుగో. అడుగడుగో అల్లడుగో శ్రీరామచంద్రుడు అల్లడుగో మన పట్టాభిరాముడు అల్లడుగో. కొలిచే వారికి కొరతలు లేవు, తలచే వారికి తరుగులు ఉండవు. కొలిచే వారికి కొరతలు లేవు, తలచే వారికి తరుగులు ఉండవు. ఆపద్బాంధవ నీవేనయా, అనాథ రక్షక నీవేనయా. ఆపద్బాంధవ నీవేనయా, అనాథ రక్షక నీవేనయా. అడుగడుగో అల్లడుగో శ్రీరామచంద్రుడు అల్లడుగు మన రఘురామచంద్రుడు అల్లడుగో. భక్తులు అందరూ చేరిరిగా, భజనలు ఎన్నో చేసిరిగా. భక్తులు అందరూ చేరిరిగా, భజనలు ఎన్నో చేసిరిగా. చల్లని తండ్రివి నీవేనయా, చక్కని తండ్రివి నీవేనయా. చల్లని తండ్రివి నీవేనయా, చక్కని తండ్రివి నీవేనయా. అడుగడుగో అల్లడుగో శ్రీరామచంద్రుడు అల్లడుగు మన రఘురామచంద్రుడు అల్లడుగో. వారవారము శనివారము నీకు పూజలు చేతుమయా. వారవారము శనివారము నీకు పూజలు చేతుమయా. ఆపద్బాంధవ నీవేనయా, అనాథ రక్షక నీవేనయా. ఆపద్బాంధవ నీవేనయా, అనాథ రక్షక నీవేనయా. అడుగడుగో అల్లడుగో శ్రీరామచంద్రుడు అల్లడుగు మన రఘురామచంద్రుడు అల్లడుగో. వినుకొండ పురమున వెలసిన మన పట్టాభిరాముడు అల్లడుగో. వినుకొండ పురమున వెలసిన మన పట్టాభిరాముడు అల్లడుగో. చల్లని తండ్రివి నీవేనయా, చక్కని తండ్రివి నీవేనయా, చల్లని తండ్రివి నీవేనయా, చక్కని తండ్రివి నీవేనయా. అడుగడుగో అల్లడుగో మన శ్రీరామచంద్రుడు అల్లడుగు, మన రఘురామచంద్రుడు అల్లడుగు. అడుగడుగో అల్లడుగో మన శ్రీరామచంద్రుడు అల్లడుగు, మన రఘురామచంద్రుడు అల్లడుగు. అడుగడుగో అల్లడుగో శ్రీరామచంద్రుడు అల్లడుగు, మన పట్టాభిరాముడు అల్లడుగు. జై జై వెంకటమోహన రంగ హరి హరిలో రంగ హరి. జై శ్రీరామ్.
Please subscribe, please like, share, comment. మరిన్ని శ్లోకాలతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ధన్యవాదములు.